శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. డిసెంబర్ ముప్పయో తారీఖు ముక్కోటి ఏకాదశి రాబోతుంది. హిందువులందరికీ అత్యంత ప్రీతిపాత్రమైన రోజు ముక్కోటి ఏకాదశి. కోటి పుణ్యాలకు సాటి ముక్కోటి ఏకాదశి. ఈ ఒక్క రోజు కనుక మీరు చింతశుద్ధితో చేసే పూజ కానీ వ్రతం కానీ ఏ పరిహారం చేసినా సరే, దానమైన ఎటువంటి పుణ్యకారం చేసినా చాలండి, మూడు కోట్ల ఏకాదశులు చేసినంత పుణ్యం మీకు మీ సొంతమవుతుందని సాక్షాత్తు ఆ పరమేశ్వరుడే చెప్పాడు. మరి ఆ పుణ్యం దక్కాలి అంటే కనుక ఈ ఏకాదశి రోజు ఏ చెట్టును తాకితే మీ ఇంట్లో ఉన్న కష్టాలు దరిద్రాలన్నీ పోయి వైకుంఠవాసం కలుగుతుందో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ముక్కోటి ఏకాదశి అత్యంత పవిత్రమైన రోజు. ముక్కోటి ఏకాదశిని వైకుంఠ ఏకాదశి అని కూడా అంటారు. ఈసారి మంగళవారం రోజున ముక్కోటి ఏకాదశి రావడం ఎంతో పవిత్రమైందిగా చెప్పుకోవచ్చు. ఇలా ఎప్పుడైతే ముక్కోటి ఏకాదశి మంగళవారంతో కలిసి వస్తుందో ఇలాంటి రోజు కోసం భక్తులు ఎదురు చూస్తూ ఉంటారండి. ఇలా చాలా అరుదుగా జరుగుతూ ఉంటుంది. ఇది కోటి రెట్ల పుణ్యాన్ని అందించే రోజు అని కూడా చెప్పుకోవచ్చు. మరి ఇంతటి అద్భుతమైన ఈ రోజు మీరు ఈ చెట్టును తాకితే చాలండి, ఇక మీకు తిరుగులేని రాజయోగం కలుగుతుంది. అన్ని రకాల దోషాలు పోతాయి, అష్ట దరిద్రాలు పోయి అష్ట ఐశ్వర్యాలు కలుగుతాయి, కోరిన కోరికలు నెరవేరుతాయి, మీ ఒంట్లోకి దివ్యశక్తులు ప్రవేశిస్తాయి. అయితే ముక్కోటి ఏకాదశి రోజున ఏ అద్భుతమైన చెట్టును తాకితే మనకున్న సమస్యలన్నీ తీరిపోయి తిన్నా తరగని ఆస్తి వస్తుందో ఈ వీడియోలో మనం తెలుసుకుందామండి. అలానే వైకుంఠ ఏకాదశి లేదా ముక్కోటి ఏకాదశి రోజున ఉత్తరద్వార దర్శనం ఎప్పుడు చేసుకోవాలి, ఎలాంటి ఉపవాస నియమాలు పాటించాలి, విధి విధానాలు పాటిస్తే సంవత్సరమంతా విష్ణుమూర్తి అనుగ్రహం కలిగి సకల శుభాలు కలుగుతాయి. వృత్తి, ఉద్యోగం, వ్యాపార రంగంలో మంచి పురో అభివృద్ధి సాధించవచ్చు, ధనపరంగా అదృష్టాన్ని పొందవచ్చు. అలాగే ఏకాదశి తిథి సమయంలో ఆ రోజు చేయవలసిన పనుల గురించి కూడా ఈ వీడియోలో మనం తెలుసుకుందామండి. ముక్కోటి ఏకాదశి ఎందుకు గొప్పది అంటే ఆ రోజు ముప్పై మూడు కోట్ల మంది దేవతలు వైకుంఠానికి వెళ్ళి ఉత్తరద్వారా గుండా వైకుంఠంలో శ్రీ మహావిష్ణువును దర్శనం చేసుకుంటారు. అందుకే దీనిని ముక్కోటి ఏకాదశిని పేరు పేరు వచ్చింది. వైకుంఠ ఏకాదశి ప్రతి వేట సూర్యుడు దక్షిణాయం నుంచి ఉత్తరాయణంలోకి ప్రవేశించడానికి ముందు వచ్చే ఏకాదశిని వైకుంఠ ఏకాదశిని అంటారు. పురాణాల ప్రకారం శ్రీ మహావిష్ణువు గరుడ వాహనంపై ముల్లోకాల నుంచి ముక్కోటి దేవతలతో కలిసి భూలోకానికి అడుగుపెట్టి భక్తులందరికీ దర్శనమిస్తారట. అందుకే ఈ ఏకాదశిని ముక్కోటి ఏకాదశి అని కూడా అంటారు. వీటి గురించి అష్టాదశ పురాణాల్లో స్పష్టంగా వివరించబడి ఉంది. ఈ పవిత్రమైన రోజున స్వర్గానికి మార్గం తెరుచుకుంటుంది అని చాలామంది విశ్వాసం. ఈ పర్వదినం నాడు ఉపవాసం ఉంటే వేల సంవత్సరాల పాటు చేసిన తపస్సు ఫలితం వస్తుందని చాలామంది నమ్మకం కూడా.
ఈ డిసెంబర్ ముప్పయో తారీఖు మంగళవారం రోజున ఉదయం ఏడు గంటల యాభై నిమిషాల నుంచి తర్వాత రోజు బుధవారం ఉదయం ఐదు గంటల వరకు ఈ ముక్కోటి ఏకాదశి ఉంటుంది. మనకు ఉదయం తిథి ప్రకారం మంగళవారం రోజున ముక్కోటి ఏకాదశి పండుగ జరుపుకోవాలి. ఎవరైనా మోక్షం పొందాలి అంటే ఉత్తరద్వార దర్శనం చేసుకోవాలని పండితులు చెప్తున్నారు. మార్గశిర మాసంలో పౌర్ణమికి ముందే వచ్చే ఏకాదశిని ఉత్తరద్వార దర్శనం ఏకాదశి అని, ముక్కోటి ఏకాదశి అని, వైకుంఠ ఏకాదశి అని పిలుస్తారు. ఈ పవిత్రమైన రోజున అన్ని దేవాలయాలలో ఉత్తరం వైపు ఉన్న ద్వారం నుంచి భక్తులకు దర్శన సౌకర్యాలు చేస్తూ ఉంటారు. ఇలా దర్శనం చేసుకున్న వారికి మోక్షం లభిస్తుందని, అందుకే దీనినే మోక్షదా ఏకాదశి అని కూడా అంటారు. ఏకాదశి అంటే పదకొండు అని అర్థం. అంటే ఐదు కర్మేంద్రియాలు, ఐదు జ్ఞానేంద్రియాలు, మనసు కలిపి మొత్తం పదకొండు. వీటిపై నియంత్రణ ఉంచుకొని మనం రథం దీక్షను చేయటమే ఏకాదశి యొక్క అర్థమండి. ఈ ముక్కోటి ఏకాదశి ఒక్కరోజు కనుక కొన్ని విధి విధానాలు పాటిస్తే మూడు కోట్ల ఏకాదశిలో విష్ణుమూర్తి పూజించినంత ఫలితం మనకు కలుగుతుందట. ముక్కోటి ఏకాదశి రోజు ఈ ఒక్కరోజు కనుక ఉపవాసం ఉంటే మూడు కోట్ల ఏకాదశులు ఉపవాసం ఉన్న ఫలితం మనకి కలుగుతుంది. అందుకే ముక్కోటి ఏకాదశికి అంత ప్రాధాన్యత చెప్తారు. అసలు సంవత్సరం మొత్తం మనకు వచ్చే ఇరవై నాలుగు ఏకాదశుల్లో మనం ఉపవాసం ఉన్న ఫలితం రావాలంటే ఈ ఒక్క ముక్కోటి ఏకాదశి రోజు ఉపవాసం ఉంటే సరిపోతుందండి. అలాగే ముక్కోటి ఏకాదశికి ఉన్న ప్రత్యేకత ఏమిటి అంటే ముప్పై మూడు కోట్ల మంది దేవతలు వైకుంఠానికి వెళ్ళి ఉత్తర ద్వారం నుంచి, అంటే ఉత్తర ద్వారం నుంచి విష్ణుమూర్తిని దర్శనం చేసుకుంటారు. అందుకే ముక్కోటి ఏకాదశి రోజు మీకు దగ్గరలో ఉన్న విష్ణు ఆలయానికి వెళ్ళి విష్ణుమూర్తిని ఉత్తర ద్వారం గుండా వెళ్ళి దర్శనం చేసుకోవాలి. అప్పుడు ఉత్తరం దిక్కు కుబేర స్థానం, కుబేరుని అనుగ్రహం కూడా లక్ష్మీ కటాక్షం కలిగి సంవత్సరం మొత్తం మీకు ఆర్థికంగా మంచి పురో అభివృద్ధి సాధించవచ్చు. కాబట్టి ఉత్తర ద్వార దర్శనం చేసుకోండి. ఉత్తర ద్వార దర్శనం ఎప్పుడు చేసుకోవాలి? ముక్కోటి ఏకాదశి సూర్యోదయానికి ముందే విష్ణు ఆలయానికి వెళ్ళి ఉత్తర ద్వార దర్శనం చేసుకోవాలండి. మరి సూర్యోదయానికి ముందే వెళ్ళి విష్ణు ఆలయానికి వెళ్ళి ఉత్తర దర్శనం చేసుకోవడం మాకు వీలు కాదు అనుకునే వాళ్ళు, అంటే కొంతమందికి అంత త్వరగా కుదరని వాళ్ళు మీ ఇంట్లోనే విష్ణుమూర్తిని ఉత్తర దిక్కులో ఏర్పాటు చేసుకోవచ్చు. లక్ష్మీనారాయణ చిత్రపటం కానీ, రాముడు కానీ, శ్రీకృష్ణుడు, నరసింహస్వామి, వెంకటేశ్వర స్వామి ఇలా విష్ణుకు సంబంధించిన ఫోటోలు ఉత్తరం దిక్కులో ఏర్పాటు చేసుకొని సూర్యోదయానికి ముందే స్నానం చేసి ఆ ఫోటో దగ్గర దీపం పెట్టాలి. ప్రతిమలో ఆవు నెయ్యి పోసి మూడు ఒత్తులేసి దీపం పెట్టాలి. తులసి దళాలు ఫోటో దగ్గర ఉంచి నమస్కారం చేసుకోవాలి. రెండు శక్తివంతమైన మంత్రాలు ఇరువైపులు ఒక్కసారి చదవాలి. మొదటి మంత్రం ఏమిటి అంటే ఓం నమో నారాయణ అనే మంత్రము, ఇక రెండవ మంత్రం ఓం నమో భగవతే వాసుదేవాయ నమః అని ఈ రెండు మంత్రాలు చదివాక పచ్చకర్పూరంతో హారతినివ్వండి. ఇక తర్వాత ఆవు పాలతో చేసినటువంటి పొంగలి నైవేద్యం పెట్టండి. దాన్ని కుటుంబంలో ఉన్న సభ్యులందరూ కూడా స్వీకరించండి. ఇలా ముక్కోటి ఏకాదశి రోజు ఉత్తరం వైపు విష్ణు సంబంధమైన ఫోటోలు పెట్టి పూజ చేసి విష్ణుమూర్తి అనుగ్రహం కలుగుతుంది. దానివల్ల ఆర్థికంగా మీకు కలిసి వస్తుంది. వృత్తిపరంగా ఉన్న మీరు ఉన్నత స్థాయికి ఎదగవచ్చండి. పూజ చేసేటప్పుడు మాత్రం తులసి దళాలతో పూజ చేస్తూ ఈ రెండు మంత్రాలు ఇరువైపు ఒక్కసారి చదువుకోండి. అలాగే మీకు వీలైతే దగ్గరలో ఉన్న విష్ణు ఆలయానికి వెళ్ళేటప్పుడు అక్కడ మొక్కలకు నీళ్లు పోయండి. దానివల్ల మీకు కుటుంబంలో ఉన్న కలహాలన్నీ కూడా తొలగిపోతాయి. అలాగే విష్ణుమూర్తికి చాలా పుష్పాలు అంటే చాలా ఇష్టం. అంటే మీ ఇంటి ఆవరణలో పెరిగే మొక్కల పుష్పాలు అంటే చాలా ఇష్టం కాబట్టి ఎవరైనా సరే పూల మొక్కలు పెంచుతూ ఉన్నట్లయితే ముక్కోటి ఏకాదశి రోజున మీరు పెంచిన పూల మొక్కలకు ఉన్నటువంటి పూలు కోసి విష్ణుమూర్తి ఫోటో దగ్గర పెట్టి నమస్కారం చేసుకోండి. చాలా తొందరగా విష్ణుమూర్తి మిమ్మల్ని అనుగ్రహిస్తాడట. అలాగే ముక్కోటి ఏకాదశి రోజున పచ్చకర్పూరంతో విష్ణువుకు ఆర్తనవిస్తే నరదిష్టి పోతుంది, శత్రువు బాధలు పోతాయి, ఎదుటి వాళ్ళ ఏడుపుల నుంచి మీరు బయటపడవచ్చు. విష్ణు ఆలయంలో చేసే పూజలు జన్మల జన్మల పాపాలన్నీ తొలగిపోతాయంటారు. అనేక వేల అశ్వయోధ యోగాలు చేసినంత ఫలితం మీకు కలుగుతుంది. అద్భుతమైన ధనప్రాప్తి, విజయం సిద్ధింప ఏర్పడుతుంది. కాబట్టి మీరు మీకు దగ్గరలో ఉన్న ఇష్టమూర్తికి సంబంధించి ఏ ఆలయం ఉన్నా సరే అక్కడికి వెళ్ళి ఏదో ఒక విధి విధానం పాటించి శుభ్రం చేయడం, లేదా ఆడవాళ్ళు అయితే విష్ణు ఆలయంలో మెట్లకు పసుపు రాసి కుంకుమ బొట్టు పెట్టడం, విష్ణుమూర్తి ఆలయాలలో భక్తులకు ప్రసాదం పెంచి పెట్టడం, ఇలా ఏదో ఒకటి విష్ణువుకు సంబంధించిన ఆలయాల్లో సేవ చేస్తే దానికి ఇంకా మీకు అంటే ఎంతో పుణ్యం వస్తుందండి, ఎన్నో అద్భుతాలు జరుగుతాయి. అలాగే ఈ రోజున ఉత్తర దర్శనం మాత్రమే కాదండి, ఉపవాసం ఉంటే కూడా చాలా మంచిదండి. తిరగని యోగం వస్తుంది. అయితే ఈ ఒక్కరోజు ఉపవాసం ఎలా ఉండాలి? కేవలం పాలు పళ్ళు మాత్రమే స్వీకరిస్తూ ఉండాలి. అలా ఉండలేని వారు ఉడకబెట్టినవి పదార్థాలు తింటూ కూడా ఉండవచ్చు. అలా కూడా ఉండలేని వారు హరినక్తం చెప్తారండి. హరినక్తం అంటే పగలు తినకుండా రాత్రికి గోధుమ రవ్వతో తయారు చేసిన పదార్థం తినవచ్చు. దాన్ని హరినక్తం అంటారు. ముక్కోటి ఏకాదశి రోజున హరినక్తం ఉన్నా కూడా పూర్తి ఉపవాసం ఉన్న ఫలితం మీకు కలుగుతుంది. అయితే ఈ నియమాలు చిన్నపిల్లలకి, వృద్ధులకు, అనారోగ్యంతో బాధపడుతున్న వారికి, అలానే గర్భిణీ స్త్రీలకు వర్తించదు. వాళ్ళు ఉండవలసిన అవసరం కూడా లేదు. మరి వాళ్ళు ఉపవాసం ఉన్న ఫలితం రావాలి అంటే ఏం చేయాలి అంటే ఓం నమో భగవతే వాసుదేవాయ నమః ఓం నమో నారాయణ అనే మంత్రాలు చదువుకుంటే చాలు, ఉపవాసం ఉన్న ఫలితం కలుగుతుంది. కాబట్టి ముక్కోటి ఏకాదశి అనేది చాలా అరుదుగా వచ్చేటువంటి ఏకాదశి. ముప్పై మూడు కోట్ల మంది దేవతలు ఉత్తరం ద్వారం నుంచి విష్ణుమూర్తి దర్శనం చేసుకునే రోజు. అలాగే మూడు కోట్ల ఏకాదశులు ఉపవాసం ఉన్నటువంటి ఫలితం వచ్చే రోజు. కాబట్టి ఆ రోజున సద్వినియోగం చేసుకోండి. ఉత్తర ద్వారం గుండా విష్ణుమూర్తిని దర్శించుకొని ఉపవాసం ఉండండి. రెండు మంత్రాలు చదువుకోండి. తిరగలేని విధంగా అద్భుతమైన శుభ ఫలితాలు సిద్ధింప చేసుకోండి. ఉపవాసం అంటే కేవలం ఆహారం తీసుకోకుండా మాత్రమే ఉండడం కాదు. ఉప అంటే దగ్గరగా, వాసం అంటే ఉండడం. అనునిత్యం భగవంతుని స్మరించుకుంటూ ఉండడమే ఉపవాసం ఉద్దేశం అండి. కాబట్టి ఈ రోజున భక్తులు లక్ష్మీనారాయణను భక్తి శ్రద్ధలతో ఆరాధిస్తారు. ఇలా ఆరాధించడంలో దీపారాధనకు ఎంతో ప్రాధాన్యత ఉంటుంది. కొంతమంది తెలియక ఈరోజు కొన్ని చిన్న చిన్న పొరపాట్లు చేయడం వల్ల ఫలితం శూన్యంగా ఉంటుందండి. చాలామంది తెలియక దీపారాధన అలానే భూమిపై వెలిగిస్తారు. దీపారాధనలు అలా నేలపై వెలిగించకుండా ఏదైనా ఆకుపై వెలిగిస్తే సకల శుభాలు కలుగుతాయని శాస్త్రాలు చెప్తూ ఉన్నాయి. ఈ రోజు గనక దీపారాధన చేసే సమయంలో మీరు రావి ఆకులను ఉంచి దానిపై ప్రతిమలు ఉంచి దీపారాధన చేయడం వల్ల కలిగే పుణ్యాన్ని తెలుసుకుంటే మీరు ఖచ్చితంగా ఆశ్చర్యపోతారండి. అంటే రావి చెట్టులో ఎన్నో విశేషాలతో కూడుకుని ఉంటుంది. శాపాలు, దోషాలు, పూర్వజన్మలు, కర్మలను ఈ రావి చెట్టు తొలగించగలదట. అందుకు మీరు చేయవలసిందల్లా ఏంటంటే రావి చెట్టును పూజించడమే. ఇంట్లో రావి చెట్టు ఆకులను తెచ్చుకొని పూజ మందిరంలో పెట్టి దానిపై దీపం వెలిగించడం ద్వారా శాపాలు, దోషాలు, కర్మ ఫలితాలు ఉండవు. పూర్వజన్మల పాపాలు తొలగిపోతాయి. రావి చెట్టు ఆకును తీసుకొచ్చి దానిపై ప్రతిమలు ఉంచి నువ్వుల నూనెతో దీపం వెలిగించడం వారికి అనుకున్న కార్యాలు దిగ్విజయంగా పూర్తి అవుతాయి. శని దోషాలు, సర్పదోషాలు, రాహుకేత దోషాలు, నవగ్రహ దోషాలన్నీ కూడా పోతాయండి. రావి చెట్టు అంటేనే శ్రీ మహావిష్ణువుకు ఎంతో ప్రీతిపాత్రమైంది. అందుకే రావి చెట్టు ఆకుల మీద మీరు దీపారాధన కుందీలు ఉంచి లేదా ప్రతిమలు ఉంచి దీపారాధన చేసినట్లయితే శ్రీ మహావిష్ణు అనుగ్రహం చాలా సులభంగా మీకు కలుగుతుంది. అలాగే త్రిమూర్తుల స్వరూపం రావి చెట్టు అని మన పురాణాలు కూడా చెప్తూ ఉంటాయి. త్రిమూర్తుల అనుగ్రహం కలగాలి అన్నా, ఆర్థిక ఇబ్బందుల నుండి బయటపడాలి అన్నా ఎంతో పవిత్రమైన ముక్కోటి ఏకాదశి రోజున రావి చెట్టు ఆకుల మీద ప్రతిమలు ఉంచి ఇంట్లో దీపారాధన చక్కగా చేసుకోండి. ఇలా చేస్తే ఉత్తమ ఫలితాలు కలుగుతాయి. ఇలా చేసే సమయంలో ఎలా దీపారాధన చేయాలో కూడా తెలుసుకోండి. మీరు రావి చెట్టు ఆకులపై దీపారాధన చేసుకునే సమయంలో రావి ఆకులు కాడ అనేది భగవంతుడి ఫోటో వైపు ఉంచాలి. ఆకు చివరి భాగం మన వైపు ఉండాలి. ఇలా రావి ఆకుపై ప్రతిమను ఉంచి దీపారాధన చేయాలి.
ఈ ఈ రోజు ఇలా రావి ఆకుల మీద చేస్తే రాహుకేతుల దోషాలు తొలగిపోతాయి, శని బాధలు తొలగిపోతాయి, నవగ్రహాలు సులభంగా ప్రసన్నం చేసుకోవచ్చు. కాబట్టి అఖండ ఐశ్వర్యం ప్రాప్తించి సకల దోషాలు తొలగిపోవాలి అంటే గనక ముక్కోటి ఏకాదశి రోజున ఇలా రావి ఆకుల మీద రావి ప్రతిమ ఉంచి దీపారాధన చేసుకోండి. అలానే సోమవారం రోజున జన్మించిన వారు మూడు రావి ఆకుల మీద ప్రతిమలు పెట్టి నువ్వుల నూనెతో దీపం వెలిగించండి. మంగళవారం రోజున జన్మించిన జాతకులు రెండు దీపాలు వెలిగించండి. బుధవారం రోజున జన్మించిన వారు మూడు దీపాలు వెలిగించాలి. గురువారం రోజున జన్మించిన జాతకులు ఐదు దీపాలు వెలిగించాలి. శుక్రవారం రోజున జన్మించిన జాతకులు ఆరు దీపాలు వెలిగించాలి. శనివారం రోజున జన్మించిన జాతకులు తొమ్మిది దీపాలు, ఆదివారం రోజున జన్మించిన జాతకులు పన్నెండు రావి ఆకులపై ప్రతిమలు పెట్టి నువ్వుల నూనెతో దీపాలు వెలిగించాలి. మన ధర్మ మన సనాతన ధర్మశాస్త్రంలో చెప్పబడింది ఏంటంటే మొక్కలు వృక్షాలలో భగవంతుడు నివాసనం ఉంటాడట. పూర్వకాలంలో ఉదయాన్నే నిద్రలేచి తర్వాత ఇంటిని శుభ్రం చేసుకుని ఇంటి దగ్గర ఉన్న ఏదైనా పవిత్ర వృక్షం దగ్గరికి వెళ్ళి ఒక చెమ్ముడు నీరు సమర్పిస్తూ ఉండేవారు మన పెద్దవాళ్ళు. ఎందుకంటే మన పూర్వీకులు తెలుసు ఈ వృక్షాలపై దేవదేవతలు నివాసం ఉంటారని. ఎందుకంటే మొక్కలు వృక్షాలు మనకు ఇచ్చిన ప్రాణవాయువును ఇస్తూ ఉంటాయి. మన గాలి లేకుండా ఒక్క నిమిషం కూడా జీవించలేం. అది అందరికీ తెలిసిన విషయమే. అయితే ప్రతి మానవుడు కూడా కార్బన్ డయాక్సైడ్ వదులుతూ ఉంటాడు. ఆ కార్బన్ డయాక్సైడ్ను మొక్కలు వృక్షాలు తీసుకుంటాయి. దానికి బదులుగా అవి ఆక్సిజన్ని రిలీజ్ చేస్తూ ఉంటాయి. అంటే అవి మనకు జీవించడానికి ఆక్సిజన్ ఇస్తున్నాయి. మీరు మీ జీవితంలో చాలా సమస్యల్లో ఇరుక్కుపోయి ఉన్నట్లయితే, ఈ నకారాత్మక శక్తులను బంధించి ఉన్నట్లయితే, మీరు దేవతా వృక్షాలు తాకడం వల్ల మీలో ఉన్న నెగిటివిటీని, నెగిటివ్ ఎనర్జీని అన్నీ కూడా ఈ వృక్షాలు తమలోకి లాగేసుకుంటాయి. మీకు పాజిటివ్ ఎనర్జీని అందిస్తుంది. ఇక అద్భుతమైన మంగళవారంతో కూడినటువంటి ముక్కోటి ఏకాదశి రోజున తాకవలసిన వృక్షం ఏమిటి అంటే రావి చెట్టు అండి. ఈ రావి చెట్టును వృక్షాలకే రాజు అంటారు. రావి చెట్టుపై విష్ణుమూర్తి, లక్ష్మీ అమ్మవారు కొలువై ఉంటారు. ముక్కోటి ఏకాదశి రోజు మీ దగ్గరలో ఉన్న రావి చెట్టు దగ్గరికి వెళ్ళండి. ఈ పూజను ముక్కోటి ఏకాదశి రోజు ఏ సమయంలో అయినా చేసుకోవచ్చండి. ఈ చెట్టు దగ్గరికి వెళ్ళి చెమ్ముడు నీటిని చెట్టు మొదట్లో పోసి ఒక నేతి దీపాన్ని వెలిగించండి. అలానే మూడు ప్రదక్షిణలు చేయాలి. ఓం నమో భగవతే వాసుదేవాయ నమః అనే మంత్రాన్ని ప్రదక్షిణ చేస్తూ జపించండి. ఇలా ప్రదక్షిణ చేస్తూ మంత్రాలు జపించడం వల్ల రాహుకేతుల వల్ల కలిగే కాలసర్ప దోషాలు తగ్గుతాయి. అంతేకాకుండా వివాహం సమస్యలు తీరడం, సంతాన ప్రాప్తి మరియు శని బాధలు తొలగిపోతాయి. వారి వల్ల కలిగే చెడు ప్రభావం మీపై పడకుండా ఉంటుంది. ఇలా చేశాక రావి చెట్టును పదకొండు సార్లు తాకండి. ఇలా తాకడం వల్ల మీ ఇంట్ మీ ఒంట్లో ఉండే చెడు మొత్తం కూడా చెట్టు లాగేసుకుంటుంది. కావున ఈ రోజున మీరు పూజ చేయకపోయినా పర్వాలేదండి.
కేవలం స్నానం చేసి రావి చెట్టును తాకితే చాలు, మీ దరిద్రం మొత్తం పారిపోతుంది. మీరు ఏ కార్యాన్ని మొదలుపెట్టినా కూడా ఆ పనిలో విజయం తథ్యమండి. ఎవరైతే శ్రీ మహావిష్ణు ఆశీర్వాదాన్ని పొందుతారో వారికి లక్ష్మీదేవి ఆశీర్వాదాలు కూడా లభిస్తుంది. వారికి జీవితంలో ధనం అయస్కాంతంలా ఆకర్షించబడుతుంది. మీకు నరదిష్టి దిష్టి ప్రభావం ఉన్న ఈ చెట్టును లాగేని మీకు చక్కని ఆరోగ్యం ప్రసాదిస్తుంది. మీ దరిద్రం మొత్తం పోయి మీకు అదృష్టాన్ని ఇస్తుందండి. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈరోజు పూజ చేయడానికి కుదర ఒకవేళ కుదరకపోతే స్నానం చేసి చెట్టు దగ్గరికి వెళ్ళి ఇప్పుడు చెప్పిన విధంగా చేసి చూడండి. లక్ష్మీనారాయణ యొక్క అనుగ్రహం మీపై, మీ ఇంటిపై ఉంటుందండి. అలాగే చివరిగా ఒక విన్నపం అండి. శ్రీమన్నారాయణుడు దర్శనం మనలోని అజ్ఞానం అంధకారాన్ని హరింప చేసి శాశ్వతమైన శాంతిని, సత్యమైన జ్ఞానాన్ని ప్రసాదించమని ఆ విష్ణుమూర్తిని మనం వేడుకోవాలి. ఇది ఈ ఉత్తరద్వార దర్శనం వెనుక ఉన్న అంతర్మయం. అందుకే ఈ రోజున ఉత్తరద్వార దర్శనం చేసుకునే భక్తులు కేవలం దీనిని అంటే ఒక ఆచారంగా మాత్రమే కాకుండా తమలోని భక్తిని, జ్ఞానాన్ని వికంపచేయమని వేడుకోవాలి. ఆ స్వామివారిని మనం కోరుకోవాలి. అప్పుడు ఆయన కృప మనపై ఎప్పుడు ఉంటుంది. చూశారు కదండి, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి. అలానే మన ఛానల్ కనుక కొత్తగా చూసే వాళ్ళైతే దయచేసి మన ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేసి మీ తెలిసిన వాళ్ళకి కూడా షేర్ చేయండి.